దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి పగడాల ప్రవీణ్ గారి ఆ మరణాన్ని గురించి చాలా బాధాకరంగా మరి మేమంతా భావిస్తున్నాం, చాలా బాధపడుతున్నాం. ఆ వార్త వినిన వెంటనే మాకు చాలా గుండె ఆగిపోయినట్లుగా, అంటే పిడుగుపాటుగా అయిపోయింది. ఎందుకంటే మంచి దైవజనులు మన భారతదేశంలో మరి క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అందరం ఉన్నాము. మనది ఆ సమైక్య భారతదేశము, భిన్నత్వంలో ఏకత్వము కలిగి ఇంతవరకు సోదర భావంగా ఉన్నాము. కానీ మరి పగడాల ప్రవీణ్ గారు ఎంతో మరి మంచి జ్ఞానం ఇచ్చారు వారికి దేవుడు. అందరినీ సమానంగా ప్రేమతో మరి చిరునవ్వుతో ఆయన పలకరించేవాడు. ఆయన డిబేట్స్లో కానీ వాక్య బోధనలో కానీ ఎవరిని నొప్పించే విధంగా లేకుండా ఆయన చాలా సంతోషంగా ప్రేమతో ట్రీట్ చేసేవారు. వారు ఈ మధ్య మరి మన మన మధ్య లేకపోవటము చాలా బాధాకరంగా ఉంది. మరి యాక్సిడెంట్ అని చెప్తున్నారు. అది యాక్సిడెంటు మరి ఇంకా అది పూర్తిగా మాకు నమ్మకం లేదు. ఎందుకంటే మరి అది దాని వెనుక ఏదైనా ఒక హస్తం ఉన్నదని మరి చెప్తున్నారు. ఇంకా సరైన ఆధారాలు రావలేదు రాలేదు. కాబట్టి క్రైస్తవులుగా మరి మా అందరికి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరి వారిని దేవుడు ఆదరించి కాపాడునట్లు మరి క్రైస్తవ సంఘం అందరం కలిసి ప్రార్థన చేయాలి. వారి క్షేమం కొరకు మనమందరము ప్రార్థన చేద్దాం. దేవుడి చిన్న మాటలు దీవించుగాక.